బాపులపాడు మండలం కోడూరుపాడు గ్రామంలో ఎంపీ యూపీ స్కూల్ కోసం స్థలం కేటాయించి పాఠశాల భవనం నిర్మించాలని కోరుకుంటున్న గ్రామస్తులు. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం కోడూరుపాడు గ్రామంలో ఎంపీ యూపీ స్కూల్ విద్యార్థులు చదువుకోవడానికి పాఠశాల లేక అద్దె పాఠశాలలో చదువుకోవాల్సిన పరిస్థితులు. ఈ గ్రామంలో ప్రభుత్వ భూమి ఎంత ఉన్నప్పటికీ ఒక పాఠశాల కట్టడానికి స్థలము కేటాయింపు చేయకపోవడం బాధాకరమంటూ గ్రామస్తుల నుండి తీవ్ర విమర్శలు వినిపిస్తున్నాయి. ఎకరాలెకరాలు ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురవుతున్నాయి. పాఠశాల ఏర్పాటుకు ప్రభుత్వం తరపున నుండి స్థలం లేకపోవడం దురదృష్టమంటున్నారు గ్రామస్తులు. ఎంపీయూపీ స్కూల్ లేక ఆర్సీఎం స్కూల్కు చెందిన పాఠశాల భవనంలో విద్యాభ్యాసం చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఆ పాఠశాల కూడా ఈ సంవత్సరంతో ఆర్సీఎం వారు ఇచ్చిన గడువు ముగుస్తుందని, వచ్చే సంవత్సరం విద్యార్థులు చెట్ల క్రింద రోడ్ల మీద కూర్చొని చదువుకోవాల్సిన దుస్థితి ఏర్పడిందంటూ గ్రామస్తులు తెలుపుతున్నారు. గ్రామంలో ఎంతో ప్రభుత్వ భూమి ఉంది. దానిలో ఒక స్థలం కేటాయించి ఒక భవనం ఏర్పాటు చేస్తే విద్యార్థులు చదువుకోవడానికి ఎంతో బాగుంటుందని గ్రామస్తులు తెలుపుతున్నారు. నేటి బాలలే రేపటి పౌరులు అంటారు. అలాంటి పౌరులుగా తీర్చిదిద్దడానికి ఇక్కడ ఒక పాఠశాల భవనం లేకపోవడం మా గ్రామ దురదృష్టకరమంటూ గ్రామస్తులు బాధపడుతున్నారు. దీనిపైన ఎంఆర్ఓ, ఎంపీడీఓ అధికారులకు ఎన్నిసార్లు విజ్ఞప్తితో కూడిన ఫిర్యాదులు ఇచ్చినా ఇప్పటి వరకు వారు స్పందించలేదంటూ గ్రామస్తులు విమర్శిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి స్థలం కేటాయించి పాఠశాల భవనం నిర్మించాలని గ్రామస్తులు కోరుకుంటున్నారు. ఈ గ్రామంలో పాఠశాల కోసం సొంత భవనం నిర్మించుకోవాలన్న ఆశ తీరుతుందా లేదా, ఆశ ఆశగానే మిగిలిపోయి రేపటి పౌరులు కలగానే ఉండిపోతుందా అని వేచి చూడాలంటున్నారు గ్రామస్తులు.
స్థలం కేటాయించి స్కూల్ కట్టాలి. కోడూరుపాడులో స్కూల్కి స్థలం కేటాయించి స్కూల్ కట్టాలి. కోడూరుపాడులో స్కూల్ స్థలం కేటాయించి స్కూల్ కట్టాలి. కృష్ణా జిల్లా బాపులపాడు మండలం కోడూరుపాడు గ్రామంలో స్కూలు లేదు. ఆర్సీఎం స్కూల్లో మేము స్కూలు నడుపుకుంటున్నాము. అది కూడా పర్మిషన్ ఆర్సీఎం వాళ్ళని పర్మిషన్ అడిగి ఒక సంవత్సరం పాటు ఆ పర్మిషన్ తీసుకుని మా పిల్లలు చదువుకుంటానికి ఆ బిల్డింగ్లో రన్ చేసుకుంటున్నాం. మాకు స్కూల్ లేదు, స్థలం లేదు కాబట్టి ఎమ్మెల్యే గారు, ఎంఆర్ఓ గారు, అధికారులు మా గ్రామానికి మా పిల్లలు చదువుకుంటానికి స్కూలు స్థలాన్ని కేటాయించి భవనాన్ని నిర్మిస్తే మా పిల్లలకి న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. మా పిల్లలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందులు పడి తాళం ఆర్సీఎం గారు తాళం వేసినప్పుడు ఆ స్కూల్కి వాళ్ళ పర్మిషన్ అడిగి కొంతకాలం అడిగితే అది ఈ సంవత్సరంతో గడువు ముగించింది. ఈ గడువు ముగించింది కాబట్టి ఇక వాళ్ళ పర్మిషన్ అడగటానికి మాకు ఇక అవకాశం లేదు. మా పిల్లలు చెట్ల కిందకి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దాని మూలంగా ఎంఆర్ఓ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ దయవంచి మా గ్రామం మీద దయ చూపించి మా పిల్లలు చదువుకోవటానికి స్థలాన్ని కేటాయించమని కోరుకుంటున్నాము. వాళ్ళ పిల్లలకి న్యాయం చేయమని కోరుకుంటున్నాము.
అయ్యా, మాది కోడూరుపాడు గ్రామం.
అది.
మేము చాలా ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నాము. మాకు ఎంఆర్ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఎక్కడ స్కూల్కి మాకు స్థలం చూపించి కేటాయిస్తే మా పిల్లలు చదువుకుంటానికి భవిష్యత్తు బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
అంతే.
సార్, మాది కోడూరుపాడు గ్రామం సార్. బడికి స్- వసతి లేదు. ఆర్సీఎం వారు మాత్రం పెట్టడానికి సం- ఇక ఆ- ఆ అర్హతలు కాదు మీరు అని ఫాదర్ వచ్చేసి తాళం ఖాళీ చేయమని అంటున్నారు. కాబట్టి గ్రామంలో రేపు చదువుకుంటానికి పిల్లలకి అవకాశం లేదు. కాబట్టి ఎంఆర్ గారు కానీ, ఎండి గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, ఇంకా అధికారులు కానీ ఏదైనా దీన్ని దయచేసి కోడిపేట గ్రామానికి స్థలము ఆ, స్థలం ఇచ్చి దాంట్లో భవనం నిర్మించి పిల్లలు చదువుకుంటానికి, లేకపోతే ఊరు దాటి రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు వెళ్ళాల్సి వస్తుంది సార్. దీనికి వసతి లేదు. దయచేసి మా యందుని దయించి స్కూల్ ఏర్పాటు చేయమని బ్రతిలాడుతున్నాం.
మాది కృష్ణా జిల్లా బాపులపాడు మండలం కోటపడి గ్రామం అండి. మా ఇది స్కూలు ఎంపీపీ స్కూల్ అయ్యింది. ఎంపీపీ స్కూల్ అయిన తర్వాత స్థలం లేదు, బిల్డింగ్ లేదు. ఆర్సీఎం వారిని అడిగితే ఆర్సీఎం వారు పెట్టుకోమని మనకి టూ ఇయర్స్ ఇచ్చారు. టూ ఇయర్స్ అయిపోయింది. రేపు వేసవికాలంతో అయిపోద్దండి. ఇక నుంచి మనకి ఎంపీపీ స్కూల్కి స్కూల్ ఉంది కానీ స్థలం లేదండి. కావున ఎమ్మెల్యే గారు, ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు మా యందు దయించి మా గ్రామానికి ఎంపీపీ స్కూల్ కట్టుకుంటానికి స్థలం కేటాయించవలసిందిగా కోరుచున్నామండి.
కృష్ణా జిల్లా కోడూరుపాడు గ్రామము మాది, బాపులపాడు మండలం అండి. మా కోడూరుపాడు గ్రామంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాలు ఎక్కువగా పిల్లలు చదువుతున్నారండి. వాళ్ళు బయటికి వెళ్ళి చదువుకునే పరిస్థితి లేదు. కాబట్టి మా యందు దయించి ఈ గ్రామంలో స్థలము, స్కూలుని నిర్మించాలని కోరుతున్నాం.